నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఒక సామెత ఉంది, ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగిరింది అని. దీన్ని యూజువల్గా ఏమిటి అంటే మనం ఒకే యాంగిల్లోనే చూస్తాం. అంటే he has not లే reach to that level, వాడు ఏదో ఇచ్చేస్తున్నాడు అని. అంటే చాలా చిన్న స్థాయికి ఎదగలేనివాడు పెద్ద స్థాయికి ఎదుగుతున్నాడు అనేది దాంట్లోనే చూస్తాం. దీన్ని ఇంకొక యాంగిల్లో చూద్దాం. ఉట్టికి ఎగరలేని వాడు స్వర్గానికి ఎగిరే ప్రయత్నం చేస్తున్నాడు అంటే అంటే ఇందాక చెప్పుకున్న దాన్ని వేరే దాంట్లో ఇచ్చేస్తే నువ్వు మినిమం క్వాలిటీస్ కూడా సంపాదించలేదు. How can you achieve the higher level target? That's what it is. అంటే చాలా చిన్న స్థాయిలోనే నువ్వు ప్రయత్నం చేయలేకపోతున్నావు, చాలా పెద్ద స్థాయి ఎక్కడ చేస్తావు అనేది అవతల వాడు ఇచ్చాడు. అది అంతే కదా మరి. ఇప్పుడు ఆ స్థాయికి కావాలి అంటే what are the efforts you made? ఏమైనా ప్రయత్నం చేసావా? ఆ ప్రయత్నాలు సస్టైనబుల్గా చేసావా? నిరంతరాయంగా విసుగు విరామం లేకుండా దాని మీద ప్రయత్నం చేసావా? చేసిన తర్వాత నువ్వు దాన్ని కోరుకుంటే అర్థం ఉంటుంది. ఇంగ్లీష్లో సామెత చెప్తారు, ఫస్ట్ డిజర్వ్ then Dzire అని. అంటే మీకు ఏమైనా కోరిక ఉంది అంటే ఆ కోరికకి తగ్గ స్థాయికి అర్హత సంపాదించండి, అప్పుడు you can Dzire, మీరు దాన్ని కోరుకోవచ్చు అంటారు. ఇప్పుడు సింపుల్గా చాలామందికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఇప్పుడు క్రికెట్ ఉంది. క్రికెట్లో you want to become a team leader or a batsmen, top batsmen. మీరు టాప్ బ్యాట్స్మెన్ అవ్వాలి అంటే ఆర్ ఎక్స్పర్ట్ బౌలర్ అవ్వాలి అంటే మీరు ఏం చేయాలి? You have to make an effort for years together, not one or two. సంవత్సరం రెండు సంవత్సరాల ప్రయత్నం కాదు. చాలా రంజీ అంటే రంజీ గల్లీ లెవెల్ పోటీ నుంచి చాలా పెద్ద స్థాయి వరకు మీరు పోటీల్లో పాల్గొనాలి. మిమ్మల్ని మీరు ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకోవాలి. నేను నిన్న చాలా బాగా ఆడాను, సారీ అది నిన్న. నేను రేపు చాలా బాగా ఆడతాను, సారీ అది రేపు. నేను ఇప్పుడు బాగా ఆడాను, ఇది వర్తమానం. This decides what you will be in future. దానికి అంటే నేను ఈరోజు బాగా ఆడాను అని ఏ రోజుకు ఆ రోజు నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. అది అర్హత సంపాదించడం. ఫస్ట్ డిజర్వ్ అన్నాను చూడండి ఇందాక పదము, డిజర్వ్ అంటే అది. ఎస్, ఇతను ఈ స్థాయిలో ఇలాగా ఇంతకాలం నుంచి ఆడుతున్నాడు అని ప్రూవ్ అయినప్పుడు, అని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసు ప్రూవ్ అయినప్పుడు కాదు, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నప్పుడు then you may deserve it. అప్పటి వరకు కాదు.
అంటే మీరు ఆ స్థాయికి వచ్చారనమాట. Yes, he deserves this position. A position? He deserves the position of becoming a team leader. ఇక్కడే కదా మీరు ఆఫీస్ అంటే ఊరికి చాలా సందర్భాలు ఏమంటారంటే వాడికి ఏదో రికమెండేషన్లో వచ్చాడు, వీడు ఏదో చేశాడు, అక్కడ ఏదో, ఇవన్నీ ఊరికే గాలి గాలి మాటలు, సోది కబుర్లు, ఇవి చాలామంది చెప్తారు. వాటి పక్కకి తీసేసి చాలా ప్రాక్టికల్గా ఆలోచించండి. ఎవరు ఏ స్థాయికి ఎదిగినా వాళ్ళకి ఎంత పుషప్ వచ్చినా, చాలా క్లియర్గా చెప్తున్నా ఈ మాట, ఎవరు ఏ స్థాయికి ఎదిగినా వాళ్ళకి ఫ్యామిలీ పరంగా ఎంత పుషప్ వచ్చినా వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుని నిలబడకపోతే they could not survive. May maybe they may get failures, but they could not survive in the long run. ఇప్పుడు మీరు ఎవరి గురించి అయినా మాట్లాడండి, ఇందిరాగాంధీ గురించి మాట్లాడండి. నెహ్రూ కుమార్తె కనుక మిగిలిన వాళ్ళకన్నా చాలా ఎక్కువ స్పీడ్తో ఆమెకు అవకాశం వచ్చి ఉండొచ్చు, కానీ తర్వాత తర్వాత ఆమెను ఆమె ప్రూవ్ చేసుకుంది. She could not just like that వెళ్ళిపో వెళ్ళిపోయే పరిస్థితి లేదు. మీరు ఎన్టీఆర్ కుటుంబంలో ఉన్నారు, ఊరికే ప్యారలల్ ఇది చెప్తున్నాను. ఎన్టీఆర్ కుటుంబంలో ఉన్నారు. ఎన్టీఆర్ కుటుంబంలో రాజకీయాల్లోకి వచ్చి ఎన్టీఆర్ వారసులుగా సర్వైన వాళ్ళు ఎవరున్నారు? ఏదో ఒక స్థాయిలో బాలకృష్ణ మినహా. అంటే ఎన్టీఆర్ కొడుకుగా బాలకృష్ణ రాజకీయాల్లోకి వచ్చాడు, కానీ తర్వాత తన్ను తాను ప్రూవ్ చేసుకున్నాడు ఆ దానికోసం. అది ఎవరి కేసులో అయినా వర్తిస్తుంది. ఇప్పుడు మనం కేటీ రామారావు గురించి చెప్పుకున్నా, అంటే వాళ్ళ తల్లిలో తండ్రులో అవకాశాలు ఇచ్చారు అని వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే, అలా మాట్లాడుకోకుండా ఇప్పుడు కేటీఆర్ గురించి మాట్లాడుకుంటే వాళ్ళ తండ్రి అవకాశం ఇచ్చాడు, హరీష్ రావు గురించి మాట్లాడుకుంటే వాళ్ళ మామ అవకాశం ఇచ్చాడు. కానీ కేసీఆర్కి ఎవరు అవకాశం ఇవ్వలేదుగా, ఆయన సృష్టించుకున్నాడుగా అవకాశం. నరేంద్ర మోడీకి ఎవరు అవకాశం ఇవ్వలేదుగా, ఆయన సృష్టించుకున్నాడుగా అవకాశం. అలాగే రేవంత్ రెడ్డి ఎవరైనా అవకాశం ఇచ్చారా? ఎవరు ఇవ్వలేదు. వీళ్ళు ఫస్ట్ డిజర్వ్ then Dzire అనే పని. అంటే చాలా లైవ్ ఎగ్జాంపుల్స్గా మనకి కనపడుతున్న ముగ్గురు, ఒకరు ప్రస్తుత ప్రధాని, ఒకరు మాజీ ముఖ్యమంత్రి, ఒకరు ప్రస్తుత ముఖ్యమంత్రి. వీళ్ళెవ్వరూ ఫస్ట్ డిజైర్ కాదు, డిజైర్కి ముందు ఎస్ అది లక్ష్యం, ఆ లక్ష్యం చేరుకోవాలనే ప్రయత్నం, దాంట్లో పడ్డ కష్టాలు ఇంకోటి ఇంకోటి, ఎవరి ఇది వాళ్ళది, ఎవరి మార్గం వాళ్ళది. నరేంద్ర మోడీ మార్గం ఒకటి, రేవంత్ రెడ్డి మార్గం ఒకటి, కేసీఆర్ మార్గం ఒకటి. కానీ before becoming that they proved they deserve that. చూడండి, BRS అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి ఎవరు ఉండాలో అనేది సరే, ఊరికే for the sake of public or for the sake of any other thing, పార్టీ డిసైడ్ చేసింది కేసీఆరే ఉండాలని, అలాగే పార్టీలో ఎస్ బీసీలో ఎస్సీలో వాళ్ళు డిసైడ్ చేశారు ఈయనే ఉండాలని, దళితులు కూడా డిసైడ్ చేసి సపోర్ట్ చేశారు. ఇవన్నీ మనం ఊరికే వినడానికి బాగుంటాయి. కానీ in all practical terms who decides? It is only K C R who decide కదా. అంటే ఆ డి అంటే ఆ డిజర్వింగ్ పొజిషన్కి వచ్చిన తర్వాత, ఎస్ ఆ అర్హతకు వచ్చిన తర్వాత, yes then the desire. Modi Modi కూడా అంతే. మోదీతో పాటు కెరీర్ స్టార్ట్ చేసి ఆ స్థాయికి ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. కానీ he proved better than all of them for the party. And అంటే మిగిలిన వాళ్ళు నిన్ను ఎప్పుడు క్వశ్చన్ చేయగలుగుతారంటే if they if he also competed on par with you, they could not. Okay, ఇప్పుడు for what reason Congress high command has entrusted responsibility to Revanth Reddy as chief minister? Yes, they felt he deserve it. So మీరు ఎవరైనా చాలా అద్భుతమైన కోరికలు ఉంటే, చాలా అద్భుతమైన చాలా ఉన్నతమైన లక్ష్యాలు ఉంటే, ఆ ఉన్నతమైన లక్ష్యాలు చేరుకోవడానికి అవసరమైన డిజర్వింగ్కి ఏ స్థాయిలో ప్రయత్నం చేయాలో అవి చేయండి. చేసిన తర్వాత నాకు అది కావాలని కోరుకోండి. అంటే అది లక్ష్యం, అది కోరిక కాదు. అనుగుణంగా you have to prepare yourself. If you don't prepare, you will never get it.